అసంతృప్తిలో TDP నేతలు. తెలుగుదేశం పార్టీలో కీలకమైనటువంటి నేతలకి, విపక్షంలో ఉండగా పార్టీ కోసం అనేక రకాలుగా పనిచేసినటువంటి నేతలకి ప్రాధాన్యత దక్కడం లేదు అనే అభిప్రాయం చాలా బలంగా వినిపిస్తుంది. పైగా ఇతర పార్టీల నుంచి తాము ఎవరి మీదైతే పోరాడామో అదే ysrcp నుంచి నాయకుల్ని చేర్చుకుని వాళ్ళకి పెత్తనమిస్తున్నారు, వాళ్ళ హవానే నడుస్తుంది. పార్టీ తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పటికీ ysrcp వాళ్ళే ఇంకా అన్ని రకాలుగాను ప్రయోజనాలు పొందుతున్నారు అనేటువంటి అభిప్రాయం తెలుగుదేశం పార్టీలో చాలా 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 ఎక్కువగా వినిపిస్తుంది. సోషల్ మీడియా నిండా TDP శ్రేణుల్లో అలాంటి అసంతృప్తి చాలా ప్రబలంగా ఉంది. ఇందాక కూడా మనం మాట్లాడుకున్నాం, విజయానంద్ ఎంపికలో షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, అదానీ లాంటి సంస్థలు ఏ రీతిలో ప్రభావం చేశాయి, వాళ్ళకి అప్పట్లో తప్పు పట్టినటువంటి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు అదే రీతిలో వాళ్ళు కొనసాగిస్తున్నటువంటి ధోరణి మనం చూసాం. అది అధికారుల విషయంలోనే కాదు, అచ్చెన్నాయుడు పేషీలో కాకాణి గోవర్ధన్ రెడ్డి మనుషులు చెప్తేనే పనులు అవుతున్నాయి అనేటువంటి అధికారులు ఆ మంత్రుల వ్యవహారాలే కాదు, రాష్ట్ర ప్రభుత్వం సంబంధించిన అధికార తెలుగుదేశం పార్టీ వ్యవహారాల్లో కూడా అదే ధోరణి ఉంది అన్నది సీనియర్ల అభిప్రాయం. చాలా మంది పార్టీ కోసం పనిచేస్తున్నటువంటి నాయకులు ఎవరికీ అవకాశాలు రావట్లేదు. టీడీ జనార్దన్, వర్ల రామయ్య, కంబంపాటి రామ్మోహన్ ఇలాంటి వాళ్ళందరూ కూడా వివిధ పదవులు ఆశించినప్పటికీ వాళ్ళకి ప్రాధాన్యత దక్కడం లేదు. వాళ్ళని చంద్రబాబు నాయుడు విస్మరించారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అధినేత తమల్ని పట్టించుకోవట్లేదు. కనీసం తమ అసంతృప్తిని వెల్లడించడానికి కూడా చర్చించే అవకాశం లేదు. ఎవరి దగ్గర తమ గోడు వెళ్ళబోసుకోవాలో అలాంటి పరిస్థితి కూడా కనిపించట్లేదు అని చెప్తున్నారు. ఇగో గతంలో ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే పార్టీలో చర్చించేవారని, ఇప్పుడు ఆ పద్ధతి కూడా లేకుండా పోయిందని పార్టీ సీనియర్ నేత ఒకరు అన్నారు. ప్రజాశక్తి పత్రిక రాసింది. తెలుగుదేశం పార్టీలో చర్చించి నిర్ణయాలు తీసుకునేటువంటి సంస్కృతి ఉండేది, ఇప్పుడు చర్చించడం అనేటువంటి పద్ధతే లేదు. ఇష్టారాజ్యంగా నిర్ణయాలు సాగిపోతున్నాయి. సీనియర్లను పరిగణలోకి తీసుకోవటం లేదు, సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇటీవలే యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు బహిరంగంగానే చంద్రబాబుకు లేఖ రాశారు. చంద్రబాబు తీరు మీద హెచ్చరిస్తూ బెదిరిస్తూ ఆయన లేఖ కనిపించింది. ఇప్పుడు మరికొందరు సీనియర్లు తమ అసంతృప్తిని వెళ్ళగక్కుతున్నారు. సోషల్ మీడియాలో ఉన్నటువంటి కింద స్థాయి కార్యకర్తలే కాదు, ప్రభుత్వం మాదా ysrcp అన్నది అర్థం కావట్లేదని చాలా మంది సోషల్ మీడియా కార్యకర్తల అభిప్రాయం, తెలుగుదేశం పార్టీ చెందినటువంటి వాళ్ళది. అలాంటి కింద స్థాయి కార్యకర్తలే కాదు, ముఖ్యమైనటువంటి నాయకులు తమకు అవకాశాలు ఇస్తామని చెప్పి తమ అన్ని రకాలుగాను పార్టీ కోసం కష్టపడమని చెప్పి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తమకు ఏ మాత్రం కూడా అవకాశాలు ఇవ్వకుండా పక్కన పడేస్తున్నారు, తమను పూర్తిగా విస్మరిస్తున్నారు అనేటువంటి ఆందోళన ఏకంగా 7 నెలలకి అధికారంలోకి వచ్చి 7 నెలలు అయ్యింది.
ఇంకా తెలుగుదేశం పార్టీకి ఏడాది కూడా పూర్తి కాలేదు. అయినా సరే అసంతృప్తులు, అలకలు, అసహనాలు, లేఖాస్త్రాలు. ఎక్కడ పోతుంది తెలుగుదేశం పార్టీ? ఏం జరుగుతుంది పార్టీలో? చాలా కీలకమైనటువంటి వ్యవహారం. చాలా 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 మంది నాయకుల పేర్లు ఇందులో రాస్తారు. ఏకంగా సీనియర్ నాయకులు కన్నా లక్ష్మీనారాయణ, కళా వెంకట్రావు, బోండా ఉమ, పితాని సత్యనారాయణ, జ్యోతుల నెహ్రూ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, గంటా శ్రీనివాస్, నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి, కోన రవి, పత్తిపాటి పుల్లారావు, కోండ్రు మురళీమోహన్ ఇలాంటి వాళ్ళు కూడా చాలా చాలా అసంతృప్తితో ఉన్నారు. మంత్రివర్గంలో చోటు ఆశించి కొందరు, లేకుంటే ఇతర పదవుల్లో ఇతర వ్యవహారాల్లో ప్రాధాన్యత కోరుకుని మరికొందరు, ఏది దక్కక తమకు అసలు ప్రాధాన్యతే లేక, తమ మాట చెల్లుబాటు కాక, తమనెవరూ లెక్క చేయక ఇలాంటి పరిస్థితుల్లో సీనియర్లందరూ గుర్రుగా ఉన్నారు. పార్టీ అధిష్టానం తీరుని సహించలేకపోతున్నారు. ఈరోజు వచ్చినటువంటి కథనం చాలా చాలా ఆసక్తికరమైనటువంటి వ్యవహారం.